ఏమండి, పొద్దున్నే అంత సీరియస్గా టీవీ చూస్తున్నారేంటండి? కాఫీ తీసుకోండి. ఏమండి, కాఫీ తీసుకోండి. అరే ఏమండి, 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 ఒరే పప్పి, ఏమండి, అయ్యో ఏమైందండి? ఏమండి, అయ్యో
ఓ మామ మామ, what happen? ఎందుకు ఏడుస్తున్నావు?
మీ పాప చచ్చిపోయాడ్రా, మనకు అన్యాయం చేసి వెళ్ళిపోయాడ్రా.
హే, అరే ఇందాక టిఫిన్ కూడా పిక్కలాగా తిన్నాడు. హే మమ్మీ, ఎందుకు ఇంత ఏడుస్తున్నావు? నువ్వు ఏడిస్తే పోయిన బాబా తిరిగి వస్తాడా? Think practically mom. ఇప్పుడు బాడీని ఇక్కడే తగలబెట్టాలా లేకపోతే ఇండియా తీసుకెళ్ళాలా? ఎనకండి హ్యాపీగా చచ్చిపోయారు.
ఊరుకోరా, ఏం మాటలురా. రే, నువ్వు చాలా మ్యాజిక్లు చేస్తావు కదా, ఏదో ఒక మ్యాజిక్ చేసి మీ పాపని బ్రతికించరా ప్లీజ్ రా, ప్లీజ్ రా పమ్మి, ప్లీజ్ రా.
Magic? Okay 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 మామా, I'll try my level best. You fool.
అయ్యో అలా పడేసావేంట్రా?
Mom, please don't disturb me. ఇదంతా ట్రీట్మెంట్.
గట్టిగా కొట్టకురా, చచ్చిపోతారు.
ఆల్రెడీ చచ్చిపోయాడు. ఇలా కొడితే బతికే ఛాన్స్ ఉంది. This is called pumping treatment.
అవునా? అయితే కొట్టు, గట్టిగా కొట్టరా.
Success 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 mom, success.
ఏమైందిరా?
మీరు చచ్చిపోయారండి. వెంటనే పమ్మిగాడు పట్టు వదులుకుండా మీ గుండెల మీద గుద్ది మీకు ఊపిరి పోసాడు.
ఇంకా సేపుంటే తులసి నీళ్ళు పోసేవాడు.
వెంటనే ఈ విషయం పెద్దమ్మ వాళ్ళకి చెప్.
ఆగాకు, నేను ఎవరైనా పెద్ద మనిషి అయ్యానంటే పది మందికి చెప్పడానికి నువ్వేంట్రా? నేను చచ్చిపోయానని అమ్మ వెక్కి వెక్కి ఏడుస్తుంటే నువ్వు సైలెంట్గా ఉన్నావేంటి?
నేను ఏడ్చాను పాపా.
ఎంతో అబద్ధాలు చెప్పక నేను చూడలేదనుకున్నావా?
చచ్చిపోయారు కదా, మీరెలా చూసారు?
చచ్చిపోతే ఆత్మ స్ట్రైట్గా పైకి వెళ్ళిపోద్దా? ఎవరు ఏడుస్తున్నారో లేదో చెకప్ చేసుకుని మరీ వెళ్ళిపోద్ది. అవును, పూజ లేచిందా?
లేపమంటారా?
పూజ అని లేకపోద్ది, తండ్రి లేని పిల్ల, కాసేపు పడుకొని. అన్నట్టు రేపు ఇండియా నుంచి కళాకారులు వస్తున్నారు ప్రోగ్రామ్ ఇవ్వడానికి, మనం కూడా వాళ్ళతో పాటు బయలుదేరాలి.
నేను చెప్పారు కదండి.
మరి ఇక్కడ నిల్చున్నామంటే వెళ్ళి సామాన్ తల్లు.
పాపా, నేను ఇందాక ఏడవలేదని ఫీల్ అయ్యావు కదూ? ఈసారి చచ్చిపో, తప్పకుండా ఏడుస్తాను.
Hi, how you?
Stupid.
ఏడు కొండలవాడ పంతులు గారు నా పెళ్లికి వన్ మంత్ డెడ్ లైన్ పెట్టిన విషయం నీకు తెలుసు. నువ్వు తలుచుకుంటే ఎక్కడైనా ఫిక్స్ చేసేయగలవు. కొంచెం తొందరగా చేసే స్వామి, ప్లీజ్. నమో వెంకటేశ.
ఏంటి అది?
ఇది తెలీదా?
అదే కదా అడిగేది.
నామాలు, శంఖం, చక్రం, అభయస్తం, కటిముద్ర. నమో వెంకటేశ.
మన వచ్చింది ప్రార్థన చేయడానికా ప్రోగ్రామ్ ఇవ్వడానికా?
ప్రార్థన చేసి ప్రోగ్రామ్ ఇవ్వడానికి భయ్యా.
ఏంటి అట్కారమా? You know who I'm? Single leg dancer Sheikh Raj. Dhee దంచుకొట్టు దుమ్ము లేపు ప్రోగ్రామ్ లో ప్రభుదేవ నా డాన్స్ చూసి ఏమన్నాడో తెలుసా?
డాన్స్ రాకుండా ప్రోగ్రామ్కి ఎలా వచ్చావరా అని బండ బుద్ధులు తిట్టి పంపించాడా?
హే హే, ఏమన్నా?
నేను కదా భయ్యా, మా చిట్టిబాబు. రే భయ్య ఒకసారి చెప్పు.
వీడి భయ్యా ఏంటి బఫెల్లోకి బట్టలు తిరిగినట్టున్నాడు.
రే అలా అనకూడదు, బఫ్లో వింటే బాధపడుతుంది.
కరెక్ట్.
ఏంటి ఇద్దరు కలిసి డ్రామా ఆడుతున్నారా? నాకు గాని బీపీ వచ్చిందంటే నన్ను వీపీ అంటాడా?
ఏం పీక్తారా వీపీ?
నిన్ను పీక్కు.
వెంకి వెంకి ఆగండి అయ్యా. ఏంటయ్యా ఏంటి గొడవ?
నేను కాదు మూర్తి, చిట్టిబాబు భయ్య కొట్టుకుంటున్నారు.
ఏంటయ్యా శేఖర్, ఆఖరికి బొమ్మతో కూడా గొడవ పడుతున్నావా?
ఇది
నోరు మంచిదైతే ఊరు మంచిది అంటారు.
ఎలా ఉండాలో నాకు తెలుసు, ఏదో నాకు చెప్పక్కలా.
నువ్వు మారవయ్యా.
గురు చరణ కమల.
గుళ్ళో భజనకు వచ్చావా, ఎవరో ప్రోగ్రామ్ వచ్చావా? పాటలో స్పీడ్ ఉండాలి.
అంటే
అతల కుతల పతనం సకల తకల చెప్పలం అసలు గసలు పెడతాం, తాం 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 తాం.
చేసేస్తాం, చూపిస్తాం, ఐస్కాంతం మామతం.
మా నోటికి లేవే కప్పలు, మా చేతికి దొరికితే తిప్పలు, మా గొప్పల డప్పుల తప్పుల తప్పుడిదే.
ఏంటండి పప్ప తల ఓ దిక్కు వెళ్ళిపోతే నేను ఎక్కడ ఎత్తుకోవాలి? అందరూ చోట ఉండాలి కదా.
ప్రాక్టీస్ మూర్తి గారు.
గౌడి గేదెలా గొంతేసుకుని పాడితే పోలీసులు బొక్కలేస్తారు. This is foreign man.
సాటి కళాకారులను అలా అవమానించకూడదు.
చూసావా, అన్ని విద్య తెలిసిన వెంకీ ఎలా మాట్లాడుతున్నాడో, ఏమీ తెలియని ఎదవా.
ఏయ్, ఏమన్నా ఎదవా?
సారీ అండి, ఎదవన్నారు ఎదవా.
ఏంట్రా మా గురువు గారి మీద కొడుతున్నావు?
మీరుండండిరా. దీంతో కూడా చంపేస్తానండి.
మీలో మీరు కొట్టుకుంటే ఎలాగండి? కళాకారులందరూ ఐకమత్యంగా ఉండాలి. ఇగోటి పాస్పోర్ట్.
మా ఆవిడ నేను నిజంగానే చచ్చిపోయాను అనుకుని తల గోడకొచ్చి టపా టపా కొట్టుకుంటే బొప్పి కట్టి.
భయ్యా నేను ఏం చేసినా తెలుసా? మా ఆవిడ పూజ చేసుకోవడానికి ఐదు గంటలకి అలారం పెడితే నేను రెండు గంటలకే మార్చేసా. అది లేచి పూజ మొదలు పెట్టి గంట కొట్టేసరికి పక్కింటోళ్ళు లేచి బండ బూతులు తిట్టేశారు.
నమస్కారం సార్.
ఏరా మూర్తి, టూర్ ప్లాన్ ఏం చేసావు?
మణిశర్మ గారు ఫ్రాంక్ఫర్ట్ కి, కీరవాణి గారు జూరికి, దేవిశ్రీ ప్రసాద్ గారు బెర్లిన్ కి డైరెక్ట్ గా వచ్చేస్తారు సార్. మన ఆర్టిస్టులు ఆ ప్లేస్ తీసుకెళ్ళి తీసుకొస్తాం సార్. ట్రైన్ టికెట్ కూడా బుక్ చేశాను సార్.
సరేరా, రెమ్యూనరేషన్ సంగతి ఏంటి?
జస్ట్ పీనట్ సార్, తలా రెండు లక్షలు.
టూ ల్యాక్సా? పీనట్సా? వాళ్ళని ఒకసారి లోపల రమ్మని ఇంటర్వ్యూ చేయాలి.
అంటే ఇదే ఇదే ఈ శాడిజం పొలం వల్లే ఒకసారి వచ్చిన వాళ్ళు మళ్ళీ రానంటున్నారు.
ఎరా అన్ని రెడీ అయినా?
వీళ్ళందరినీ తీసుకురావడం నేను ఆనంద తంటాలు పడ్డాను తెలుసా అండి.
అంటే వాళ్ళు స్టేజ్ మీద ఏం చేస్తారో మాకు తెలియక్కలేదా?
Peter, send them one by one.
Hello, thank you.
ఏమయ్యా, లోపలికి వచ్చేటప్పుడు డోర్ తీసుకుని రావాలని తెలీదా?
మీరు నా మీద రెస్పెక్ట్ తో తీస్తున్నారేమో.
అదా, హ్యాండిల్ సైజ్ సరిపోయిందో లేదో చూస్తున్నా.
ఎరా, సరిపోయిందా?
బాగా.
What's your talent?
ఏముంది, డోర్లు గుద్దుకోవటం.
No, I'm a dancer.
ఆ డాన్స్ ఏముంది, ఇవాళ రేపు ఎవరైనా చేస్తున్నారు.
You know my speciality సింగిల్ లెగ్, వంటి కాలం మీద డాన్స్ చేస్తా.
ఏంటో? Really? We want to see that single leg dance.
I will give the chance. Can I
Take it.
Thank you. I think this is mango juice, right?
Exactly.
Music.
Yeah.
One, two, three. Waiting for single leg dance, right?
Can you stop the music?
Stop. What happened man?
Stomach upset అయింది. Where is the bathroom?
అంత అర్జెంటా?
చాలా అర్జెంట్.
దీని మీద సంతకం పెట్టు.
ఏంటి సార్ ఇది?
డీటెయిల్స్ కావాలా, బాత్రూమ్ కావాలా?
బాత్రూమే కావాలి, మళ్ళీ వచ్చి పెడతాను సార్.
పెట్టేసి వెళ్ళవయ్యా.
ఇవ్వండి.
Pen.
Which way?
Take left and go straight again.
Oh so long.
Full and final settlement over. Bathroom ఖర్చు two lakhs. Next.
ఇదేంటి భయ్యా పూజ చేస్తున్నాడేంటి?
Sorry sir, sorry sir. అయినా మీరు అక్కడేం చేస్తున్నారు సార్?
డోర్ హ్యాండిల్ సరిపోతుందో లేదో అని చూస్తున్నా.
సరిపోయిందా సార్?
బాగా.
నా పేరు Venkataramana.
I'm Paris Prasad.
Glad to meet you sir. మీకేమైనా అనిపించిందా?
నీకేమైనా అనిపించిందా?
మీ చేయి తగలగానే ఏదో అనిపించింది, కానీ క్లారిటీ లేదు.
ముందు ముందు అన్ని క్లారిఫై అవుతాయి, కూర్చో.
Thank you sir.
అన్నట్టు what is your talent?
Ventriloquism sir.
వెంట్రుకలు లాగడానికి అంత దూరం నుంచి వచ్చావా?
వెంట్రుకు లాగడం కాదండి, వెంట్రులాక్విజం. మీకు ఐడియా లేదనుకుంటాను, చిన్న శాంపుల్ చూపిస్తాను ఉండండి. రే చిట్టిబాబు, వీళ్ళకేం తెలిసినట్లేదు. చిట్టిబాబు సార్ గుడ్ మార్నింగ్ చెప్పు.
గుడ్ మార్నింగ్ ప్రసాద్ గారు, how do you do?
ఏంటి బొమ్మలాటకు రెండు లక్షలా?
అదేంటి మూర్తి గారు, అన్ని మాట్లాడుకుని రేట్ ఓకే అనుకున్న తర్వాతగా డేట్స్ ఇచ్చాను. మీకు తెలుసు కదా నా పేరు వెంకటరమణ, స్వామి పేరు. నాకెవరన్నా అన్యాయం చేయాలని చూస్తే వాళ్లే అన్యాయం అయిపోతారు.
సెంటిమెంట్స్తో భయపెడుతున్నావు ఏంటి? డబ్బులు ఎక్కువైనా ఫీల్ అయ్యాం, is it wrong?
నా ట్రాక్ రికార్డ్ తెలియక మీరు అలా ఫీల్ అవుతున్నారు. నేను చూపిస్తాను ఉండండి. నా డీటెయిల్స్ అన్నీ మీరు ఒకసారి చూసారనుకోండి, మీ డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి.
తర్వాత చూడొచ్చు, ముందు జ్యూస్ తాగబోయా.
చూసి దేవుందండి, డబ్బులు పెట్టేవాళ్ళు మీ అనుమానాలు మీకు ఉంటాయి, అవన్నీ క్లియర్ చేసే బాధ్యత నాది. ఇక్కడ చూడండి, నేను బాబు గారు, ఆయన ఏమన్నారు తెలుసా?
చాలా ఎక్సలెంట్ గా చేసావు వెంకటేశ్వర్లో. రైతులకు గిట్టుబాటు ధర లేకపోయినా నీ ప్రోగ్రాం పెట్టిన వాళ్ళకి పైసాకి పైసా గిట్టుబాటు అవుతుంది. ఆ విధంగా నువ్వు ముందు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కీర్తిశేషులు వైఎస్ఆర్ గారు ఏమన్నారు తెలుసా?
అయ్యా రోషే గారు, మన వాళ్ళు వన్ జీరో ఎయిట్ కి ఫోన్ చేస్తే రై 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 అని వచ్చి వాళ్ళనట్టు, వెంకికి ఫోన్ చేస్తే తన బైక్ మీద సై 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 అని వచ్చి వాళ్తాడయ్యా. అంతేకాదు కడుపుబ్బా నవ్విస్తాడయ్యా. అలాంటి టాలెంట్ ఉన్నటువంటి వ్యక్తికి వంద రూపాయలు ఎక్కువిచ్చినా తప్పు లేదు
అన్నారండి.
అరే నువ్వు మిమిక్రీ కూడా చేస్తావా?
ఒట్టి మిమిక్రీ ఏంటండి, కవితలు రాస్తాను, పాటలు పాడతాను. ఈ మధ్య నా డ్రీమ్ గర్ల్ని వర్ణిస్తూ పాట రాశాను. అది ఎక్కడ పాడినా తెగ రెస్పాన్స్.
అవునా? సారీ వెంకటరమణ, నీలో ఇంత టాలెంట్ ఉందని తెలియక రెండు లక్షలు ఎక్కువని ఫీల్ అయ్యాను. ఇప్పుడు తక్కువని ఫీల్ అవుతున్నాను. జ్యూస్ తీసుకో.
పెద్దలు ముందు మీరు.
ఆ మరి ఇప్పుడు పిల్లాడివి నువ్వు తీసుకో. అదొద్దు, షుగర్ లేదు, ఇది తీసుకో.
Okay, thanks.
Welcome.
దీని మీద సంతకం చేయవయ్యా.
సంతకం ఏంటి సార్?
అగ్రిమెంట్ మీద అయ్యా.
కరెక్టే, ఇది చాలా ఇంపార్టెంట్ కదా.
తర్వాత చదువుకోవచ్చు, ముందు సంతకం చేయవయ్యా. దుర్ముహూర్తం వచ్చేస్తుంది.
సార్ లెక్క మారింది.
గ్లాస్ మారింది
సార్. ఇది చూడండి, మీరు నాకు ఒక్క రూపాయి ఇవ్వలేదు కదా, ఇక్కడ మొత్తం ఇచ్చినట్టు రాసుంది.
తర్వాత చూద్దాంలేవయ్యా.
లేదంటే ఇప్పుడే చూడాలి, లేదా మేము తప్పు చేసామన్న బాధ మీ కడుపులో ఉండిపోతుంది.
బయటకు వచ్చేలా ఉందయ్యా.
ఏంటి వచ్చేది?
బాత్రూమ్.
బాత్రూమా? ముందు అగ్రిమెంట్ సెట్ చేసేయాలండి, లేదా దుర్ముహూర్తం వచ్చేస్తుంది. ఇంతకు మీరే చెప్పారు కదా.
అగ్రిమెంట్ తయారు చేయాలంటే చాలా టైం పడుతుంది.
సార్, నా దగ్గర రెడీగా ఉంది. ఇలాంటి విషయాలు నేను చాలా కేర్ఫుల్ గా ఉంటాను. ఇదిగో అగ్రిమెంట్. సంతకం పెట్టండి. ఆగండి, ఒకసారి చదువుకోండి.
నా వల్ల కాదయ్యా ఇప్పుడు.
Just twenty four pages.
Twenty four pages నా వల్ల కాదయ్యా బాబు.
అయితే నేను చదువుతాను, మీరు ఉండండి. రండి.
నీకు దండం పెడతా, దండం పెడతా. రే నువ్వన్నా చెప్పరా బాబు.
వెంకీ అర్జెంట్ అన్నారుగా, పెట్టి చేసుకో, పని అయిపోద్ది.
నెమ్మది నెమ్మది నెమ్మది. అక్కడ అక్కడ ఏడి అర్జెంటేమో.
క్లాస్ ఎలా మారింది భయ్యా?
పిన్ని, బానే ఉన్నాను. అగ్రిమెంట్ లో చిన్న పొరపాటు జరిగింది. నేను అన్ని జాగ్రత్తలు చూసుకొని సరి చేశానులే.
నీ పెళ్లి గురించే రామా దిగులంతా.
అనవసరంగా నా పెళ్లి గురించి దిగులు పడకండి, టైం వస్తే అదే జరుగుతుంది. రేపే ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతున్నాం. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఫోన్ చేస్తాను. అన్నట్టు మర్చిపోయాను, బాబాయ్ తిండి తగ్గించి వాకింగ్ చేయమని చెప్పు.
ఇప్పుడు ఉంటుంది చూడు వాడికి టెన్షన్.
నువ్వు మామూలోడివి కాదు భయ్యా.
ఉంటా.
అదేంటి భయ్యా చూసుకోకుండా వెళ్ళిపోతున్నాడు?
చూసుకున్నాక ఉంటుందిరా టెన్షన్. మన అగ్రిమెంట్స్ ఇందులోనే ఉన్నాయి కదా.
ఇందులోనే ఉన్నాయి భయ్యా.
ఇదేంట్రా వీడు మన ఫోటోలు పెట్టుకుని తిరుగుతున్నాడు? అసలు సూట్ కేసు వీడిదేనా?
Sir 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 please sir please sir please give some.
ఏంటి ఏమైంది ఏమైంది ఏమైంది?
These bloody rogues tried to steal my briefcase and run away.
ఏమంటున్నారు మూర్తి?
నా సూట్ కేసు కొట్టేశారు అంటున్నారు ఆయన.
ఆయన సూట్ కేసు మీకు
ఆ సూట్ కేసు నీదనుకుని.
Please please stop stop stop. అసలు ఏమైంది?
You scoundrels, you have taken two crores credit from our bank. If you don't pay, I will put you in jail.
ఇప్పుడేమన్నాడు మూర్తి గారు?
వీళ్ళు మా బ్యాంకులో రెండు కోట్లు అప్పు తీసుకున్నారు, తీర్చకపోతే జైల్లో పెట్టిస్తాను. స్కౌండల్స్ స్కౌండల్స్ అంటే దరిద్ర కోట ఎదవల్లారా అని తిడుతున్నాడు.
ట్రాన్సాక్షన్ బాగా చేస్తావు నువ్వు, ఉండవల్లి అరుణ్ కుమార్లా.
సార్ ముక్కు బాగా వాసింది, బాగా తగిలిందా? బాగా
ఇన్ఫర్మేషన్ నువ్వు.
అది వెంకీ సూట్ కేసు అనేది తీశారు కదా, నాకెలా తెలుసు అనుకుంటున్నారా? చెప్పాడు కదా శ్రీవారి పేరు, తనకి ఎవరైనా అన్యాయం చేస్తే వాళ్ళే అన్యాయం అయిపోతారని.